సంవత్సరం లోపు సిపిఎస్ కి పరిష్కారం మార్గం మేము తీసుకొస్తాం. ఆ బాధ్యత janasena, ప్రత్యేకించి pawan kalyan ఆ బాధ్యత తీసుకుంటారు. కష్టం నాకు తెలుసు, కానీ ప్రభుత్వ ఉద్యోగి కొడుగ్గా ఈ రోజుకి మా అమ్మ మా నాన్న పెన్షన్ అందుకుంటుంది, ఆ బాధ తెలుసు. పదవీ విరమణ చేస్తే అది ఎలాగుండాలంటే ఆనందం ఇవ్వాలి కానీ భయం ఇవ్వకూడదు. నాకు రిటైర్డ్ అయిపోయిన పెద్దలు భయపడకుండా మీకు అందుబాటులో ఉండగా నేను తిరిగి ప్రత్యామ్నాయ సిపిఎస్ కానీ ప్రత్యామ్నాయ అదేవిధంగా మీకు బెనిఫిట్ కల్పించే పరిష్కార మార్గాన్ని నేను తీసుకొస్తాం. అలాగే మొదటి తారీఖే ఉద్యోగాలు వచ్చేలాగా టీఏలు కానీ డిఏలు కానీ సరెండర్ లీవ్స్ కానీ అన్ని మీకు సకాలంలో వచ్చేలాగా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. సీతంపేట, బామిని మండలాల్లో నీటి ఎద్దడి చాలా ఉంది. ట్యాంకర్లో నీరు ఇచ్చేది కాదు. ప్రధానమంత్రి గారి రక్షిత మంచినీరు పథకం ఉంది. దానిని కొత్తపల్లి గీత గారు దానిని మనకి ఆధ్వర్యంలో ఆవిడకి భారీ మెజారిటీతో గెలిపించగలిగితే నేను బాధ్యతగా తీసుకొని మన మండలాల్లో రక్షిత మంచినీరు ఇంటింటికి వచ్చేలాగా మన బాధ్యత తీసుకుంటాం. నాకు డబ్బులు అవసరం లేదు, మీకు తెలుసు నా సంపాదన ఎంతో. నేను 10 దశాబ్దం ఓడిపోయినా నిలబడ్డా. ఉద్దానం సమస్యని ప్రపంచ పటాన పెట్టాం, సమస్యని గుర్తించాం. ఇంకా సరిగ్గా చేయట్లేదు ఉద్దానం కిడ్నీ సమస్య మీద మా నాయకులు నా దృష్టికి పట్టుకొచ్చారు. ఉద్దానం సమస్యకి సంపూర్ణంగా పరిష్కార మార్గం దొరికే వరకు మేము దానికి కూర్చోబెట్టి సంపూర్ణంగా దానికి అండగా నిలబడతాం. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ ప్రభుత్వం మీకు సారా పెంచింది, తిరిగి నేను మద్యపాన నిషేధాన్ని మనం పాటించలేం. పక్కనే ఒరిస్సా నుంచి మద్యం వచ్చేస్తాయి, మిగతా రాష్ట్రాల నుంచి మద్యం వచ్చేస్తాయి. 60 రూపాయల మద్యాన్ని 200 చేశాడు. ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. మిథున్ రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, జగన్ గారికి డబ్బులు అయిపోతున్నాయి. మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. మన వంశధార నాగావళి ఇక్కడి నుంచి ఇసుకని అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు.
ఉత్తరాంధ్ర భూముల్ని ఉత్తరాంధ్ర స్థానిక ప్రజలకి చెందకుండా అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు. భామిని మండలం పోరాటాన్ని 1960 పోరాటాన్ని గుర్తుపెట్టుకోండి. మనం తప్పు జరిగినప్పుడు ఎదిరించకపోతే మన భవిష్యత్తు నలిగిపోద్ది, మన భవిష్యత్తు నలిగిపోద్ది. మనం ఎదిరించాలి. ఉత్తరాంధ్ర జై ఉత్తరాంధ్ర అంటే సరిపోదు. మనకి ఏం పిల్లడో ఎల్దామొస్తామంటే సరిపోదు. అన్యాయం జరుగుతున్నప్పుడు తిరగబడాలి. ఎలా తిరగబడాలి? కత్తులు అవసరం లేదు, కటార్లు అవసరం లేదు. ఒక్క ఏలు చూపించండి, చూపుడు వేలు. జగన్ ఇలా అంటున్నాడు, జగన్కి ఇది చూపించండి. నువ్వేంటి ఇలా అంటే మేము ఇలా అంటాం. ఏం మాట్లాడుతుంది? ఇలా అంటే మా ఓటు కూటమికి అని అర్థం. కూటమిని మీరు గెలిపించి నేను బాధ్యత తీసుకుంటాం. ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అని అడిగాడు పెద్ద మనిషి. ఒక ఛాన్స్ ఇచ్చేశారు మీరు, చాలు. ఒక ఛాన్స్ ఇచ్చారు కదమ్మా, సరిపోతా లేదా? ఒక ఛాన్స్.